Good evening friends, jaggu TALKS స్వాగతం. అమరావతి పునర్నిర్మాణం పేరుతో మన ప్రధానమంత్రి modi గారు రావడం, శంకుస్థాపన చేయడం, ఆ మీటింగ్లో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారు పాల్గొనడం మనందరం చూసామండి. అయితే ఆ మీటింగ్లో ఒక ఆసక్తికరమైన సన్నివేశం జరిగింది. అదేంటంటే, ఎప్పుడైతే pawan kalyan గారు కొంచెం ఎక్కువ దగ్గడం చూసి modi గారు పిలిచి ఒక చాక్లెట్ చేతికి ఇవ్వడం జరిగింది. దానికి ప్రతిగా pawan kalyan గారు నవ్వుకుని ఆయనకు ఒక నమస్కారం చేయడం కూడా జరిగింది. అయితే ఆ టాపిక్ అక్కడితో ఆగిపోలేదండి. దొరికిందే ఛాన్స్ అన్నట్టు, సందిట్లో సడేమే అన్నట్టు ycp social media janasena పార్టీని, pawan kalyan గారిని ట్రోల్ చేయడం స్టార్ట్ చేసింది. ఒక ప్రధానమంత్రి modi గారు ఈ అమరావతికి వచ్చి ఒక చాక్లెట్ ఇవ్వడం ఏంటి అన్నట్టు ఒక లో స్థాయి థింకింగ్తో దాన్ని ఒక జోక్గా మార్చే ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ ఏమైందంటే, వాళ్ళు చేసిన ట్రోలింగ్ వైసీపీ పార్టీకి, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి బూమరంగ్ అయిందండి. అది ఎలా అయిందంటే, చాలామంది ఇప్పుడు ఏం చర్చించుకుంటున్నారంటే, pawan kalyan గారి ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే modi గారు ఆయనకి ఏమి ఇచ్చేవారు? ఒక గులకరాయి ఇచ్చేవారా, లేదంటే చిన్న సైజు కోడికత్తి ఇచ్చేవారా, లేదంటే ఒక చిన్న గొడ్డలు ఇచ్చేవారంటూ చాలామంది జనాలు నవ్వుకుంటున్నారు. ఈ విషయం తాడేపల్లి ప్యాలెస్ దాకా ఈ విషయం పాకిందటండి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాధపడుతున్నారట. ఇదేంటి అనవసరంగా pawan kalyan గారిని గెలికాం, ఇప్పుడు అందరూ కూడా నేను ఉండుంటే నాకేం ఇచ్చేవారంటూ అందరూ కూడా నవ్వుకుంటున్నారు, అనవసరంగా మనం ట్రోల్ చేస్తున్నారు మన సోషల్ మీడియా అంటూ ఇమీడియట్గా ట్రోలింగ్ని ఆఫ్ చేయండి అని ఆయన ఆదేశాలు ఇచ్చారట. ఇప్పుడు మీరు చెప్పండి, pawan kalyan గారి ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే modi గారు గులకరాయి ఇచ్చేవారా, లేదా లేదంటే కోడికత్తి ఇచ్చేవారా చిన్న సైజు, లేదంటే ప్రత్యేకంగా తయారు చేయించ తయారు చేయించిన గొడ్డలు ఇచ్చేవారా అనేది మీ కా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you, thank you so much.